Hello everyone, welcome back to my channel Prami four five six. ఈరోజు మన వీడియో మా పుంగనూరులో ఉరుసు అనేది జరుగుతుందండి. ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుంది. ఇది మా ఊర్లో దర్గా అండి. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. బైపాస్ రోడ్లో ఉంటుంది. అక్కడి నుంచి ఇలా క్రాస్ అయ్యామంటే ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎంట్రీ నుంచి ఇలా లైటింగ్స్తో డెకరేట్ చేశారండి. హిందువులు ముస్లిమ్స్ అనే తేడా లేకుండా అందరు ప్రతి ఒక్కరూ వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ ఉరుసులో చాలా చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడి నుంచి చాలా దూరము, ఇక్కడి నుంచి డెకరేట్ చేసింటారు. నైట్ టైమ్స్ చాలా బాగుంటుంది. కళ్ళు అయితే మిరుమిట్లు గొలుపుతూ ఉంటుంది. చూడండి ఎక్కడ చూసినా కార్లు వెహికల్స్ పెట్టేశారు ఫుల్గా. ఇలా దారి పొడవునా లైటింగ్స్ ఉంటుంది. దాదాపు ఒక కిలోమీటర్ దూరం పైనే నడవాలి ఇక్కడి నుంచి. ఇక్కడ చిన్న బాబు చూడండి గాంధీ మహాత్ములాగా వేషం వేశాడు. గంగ జాతరలో ఇవన్నీ చూపించాను కదండి, అందుకని అంగళ్ళు అయితే ప్రతిసారి అంగళ్ళు ఏం చూపించేదండి, పరస జాతరలు అన్నీ ఎందుకని నేను అంగళ్ళు అయితే చూపించలేదు. ఈ అంగళ్ళన్నీ కామన్ కదండి, అందుకని చూపించలేదు. ఈ గేమ్స్ అయితే చూపించలేదు, అందుకు ఇప్పుడు చూపిస్తాను. ఈ కప్స్లో అయితే నేను మా పిల్ల మా పాప కూర్చొని కప్స్లో ఆడా ఆడామండి. బాగా తిరిగేసాము, చాలా బాగా ఎంజాయ్ చేశాను మా పాపతో. నేను తర్వాత మా వాళ్ళు వేరే వాళ్ళు మేము వస్తామని కాల్ చేశారు. మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ వెళ్ళి మళ్ళీ వాళ్ళని పిలుచుకొని ఇలా వస్తున్నామండి. అప్పుడే ఈ కోనేరు అంతా వీడియో తీయలేదని తీసుకుంటూ వచ్చాను. జక్కన్న ఒకే ఒక నైట్లో కట్టినటువంటి కోనేరు అండి మా ఊర్లో అది. ఇదంతా బైపాస్ ఇలా రావాలి. ఇది కట్ట అండి, మా పుంగనూరు చెరువుకి కట్ట ఇది. ఈ స్ట్రీట్ పేరే కట్ట కింద పాలెం అంటారు దీన్ని. ఇక్కడి నుంచి ఉరుసు ఫస్ట్ వీడియోలోనే చూపించాను కదా, స్టార్టింగ్లోనే చూపించాను. మళ్ళీ వీడియో తీసుకుంటూ మళ్ళీ వచ్చాను, వాళ్ళని పిలుచుకొని మళ్ళీ వచ్చామండి. ఇదంతా కామను. ఇక్కడి నుంచి లైటింగ్స్ అని చెప్పా కదా ఆల్రెడీ.
ఏది ఏమైనా ఇలా ఉరుసులో, ఇలా జాతరలకి ఇలా అందరు కలుసుకోవడం, బాగా ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుందండి. ఎంతున్నా మన వాళ్ళతో మనం ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ ఉంటుందండి. Good feel. సంతోషము వెయ్యి కోట్లు ఇచ్చినా కూడా మనకు రాదండి మన వాళ్ళతో ఎంజాయ్ చేయడం అన్నది. ఇక్కడైతే మేము వెహికల్ పెట్టేసి మళ్ళీ వెళ్ళాము. జైంట్ వీల్లో కూర్చుందాం అనుకున్నాను కానీ చాలా హైట్ అని భయపడి నేను వెళ్ళలేదండి. చిన్న చిన్నపిల్లలు ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. అలా సాయంత్రం వేళల్లో చల్లగా పానీపూరి, అలా మసాలా పూరి అన్నీ తినుకుంటూ ఇలా ఎంజాయ్ చేసి మేము సిక్స్కి సిక్స్ థర్టీకి వెళ్ళాము. నైట్ నైన్ థర్టీ వరకు తిరుగుతూనే ఉండామండి. అన్నీ బాగా తిరిగేసి బాగా ఎంజాయ్ చేసేసి ఇంటికి వెళ్ళాము. చూడండి ఇక్కడ గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇది కప్స్, జైంట్ వీల్స్. ఇక్కడ ఇంకొక పెద్ద అబ్బాయి గాంధీజీ వేషంలో ఉన్నాడు ఇంకొక అబ్బాయి. అలాగే మా కదిరి వాళ్ళు కనపడ్డారు ఇక్కడ. పుంగనూరులో కదిరి వాళ్ళు కనపడితే చాలా హ్యాపీ కదా. వాళ్ళతో కాసేపు ముచ్చట్లు ఆడాను నేను. ఇవైతే ఇలా బట్టలు కూడా చాలా బాగున్నాయండి షాపింగు. ఇది చూడండి, చిన్న చిన్న విమానాలు పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగుందో. చాలా గేమ్స్ వచ్చాయి ఈసారి. ప్రతిసారి కంటే ఈసారి ఎక్కువ గేమ్స్ వచ్చాయి. నైట్ టెన్ అయినా కూడా రద్దీ తగ్గలేదంట. మేమైతే నైన్ థర్టీకి అంతా వెళ్ళిపోయాము. సిక్స్ థర్టీ నుంచి తిరిగి తిరిగి చాలా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల పల్లెలు, మా పుంగనూరులో ఉండే వాళ్ళందరూ మొత్తం బాగా వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడంతా. ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుందండి. తిరిగి తిరిగి మాకైతే అలుపు వచ్చేసి మేము ఇంకా తిరిగి మళ్ళీ ప్రయాణం అయిపోయామండి. ఇలా వెళ్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో తీస్తూ వెళ్ళాను.
ఇక్కడి నుంచి అన్ని టెంపుల్స్ అండి. చూడండి, బత్తాస్ బిళ్ళలు కూడా పెట్టారు అక్కడ తినడానికి. ఇవన్నీ టెంపుల్స్ అండి కట్ట మీద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel Prami four five six. మళ్ళీ కోనేరు వస్తుందండి. ఇలాగే వెళ్తూ ఉంటే చూడండి ఎంత బాగుందో పెద్ద కోనేరు. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్, శివుని టెంపుల్. ఇటు సైడ్ అయితే వెంకటరమణ స్వామి గుడి కూడా ఉంది. అన్నీ దాటేసి మళ్ళీ మేము తిరుగు ప్రయాణం బైపాస్ రోడ్డు ఇంటి ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఏదో ఏదో చిన్న వీడియో లాగా ఉంటుందని తీసానండి. నచ్చితే వాచ్ చేయండి, నచ్చకపోయినా నా వాచ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి please subscribe my channel Prami four five six. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఓయ్. Okay, bye bye, bye to all.